యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం మొదటి 4 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని బైబిల్ పఠనాన్ని ముగించుకుందాం. వారి కుమారులు తాము కట్టిన బలిపీఠములను, ప్రతి పచ్చని చెట్టు క్రిందనున్న దేవతా స్తంభములను జ్ఞాపకము చేసుకొనుచుండగా. వారి కుమారులు అంటే యూదా ప్రజలు, ఇశ్రాయేలు వారి కుమారులు. పెద్దలే కాదు కానీ కుమారులు కూడా అదే పని చేస్తున్నారు. తాము కట్టిన బలిపీఠములను, ప్రతి పచ్చని చెట్టు కిందనున్న దేవతా స్తంభములను జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఎవరిష్టానుసారంగా వాళ్ళు బలిపీఠాన్ని కట్టడానికి వీల్లేదు. దేవుడు మోషే ద్వారా బలిపీఠాన్ని ఎలా కట్టాలి, ఎక్కడ కట్టాలి, ఈ విషయాలన్నీ కూడా ధర్మశాస్త్రంలో రాసి పెట్టాడు. రాను రాను ఏమవుతుందంటే వారు ఎవరిష్టానుసారంగా వాళ్ళు చేసుకుంటున్నారు. అంత మాత్రమే కాకుండా బలిపీఠాన్ని కట్టేయటం, తర్వాత పచ్చని చెట్టు కింద అంటే దేవతలకి లేక విగ్రహాలకి అర్పించినట్టుగా బలిపీఠం మీద వారు బలులు అర్పిస్తున్నారు. ధర్మశాస్త్రం లేకముందు వారు కట్టుకున్నారు బలిపీఠాలు. మనం 13 అధ్యాయం ఆది కాండంలో చూసినప్పుడు అబ్రహాము బలిపీఠం కడతాడు. చూడండి దయచేసి ఆది కాండం 13 అధ్యాయం 15వ వచనం నుంచి చదవండి. ఎవరైనా స్క్రీన్లో ఉన్న వాళ్ళు త్వరగా చదవండి.
ఎందుకనగా 18వ వచనం అంకుల్.
13:15 నుండి చదువు. 13:15.
ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను. మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేసెదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును. నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకిచ్చెదనని అబ్రాముతో చెప్పెను. అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్షవనంలో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టెను.
చూశారండి, ఎప్పుడైతే దేవుడు నేను నీకు ఇచ్చే స్థలం ఇదే, నీకు ఇచ్చే దేశం ఇదే, నీ తర్వాత నీ సంతానానికి కూడా ఇచ్చే స్థలం ఇదే కాబట్టి అని ఎప్పుడైతే చెప్పాడో వెంటనే తాను మొట్టమొదటిగా బలిపీఠం కట్టాడు. సో హెబ్రోన్లో కట్టాడు. అంటే సహవాసానికి గుర్తుగా ఉంది. ఎవరితో సహవాసం అంటే ముఖ్యంగా దేవునితో సహవాసం.
తర్వాత ఆ దేవునితో సహవాసం కలిగి ఉండే వారితో మనమందరం కూడా సహవాసం కలిగి ఉండాలి. ఇప్పుడు మన బలిపీఠము యేసుక్రీస్తు ప్రభువే. యేసుక్రీస్తు ప్రభువే సిలువలో మానవాళందరి కొరకు కూడా సిలువ వేయబడ్డాడు, రక్తం కార్చాడు, మరణాన్ని జయించాడు. క్రీస్తుని అంగీకరించిన మనము, క్రీస్తు యేసు మరణ పునరుద్ధానాల్ని నమ్మిన మనము, క్రీస్తు యేసు రక్తం చేత విమోచింపబడిన మనము పరలోక రాజ్యానికి వారసులు, దేవుని ప్రజలం, దేవుని బిడ్డలం, దేవునికి యాజకులు. యేసుక్రీస్తు బలి తప్ప వేరే బలిపీఠం దగ్గరికి వెళ్ళినప్పుడు వారికి పాప క్షమాపణ అనేది దొరకదన్నమాట. ఇది మానవాళందరికీ కూడా దేవుడు దైవ చిత్తానుసారంగా తాను నియమించింది. అందుకనే బలిపీఠాన్ని ఎవరంటే వారు కట్టుకోవటం, ఏదంటే అది అర్పించటం, మా పాపం పరిహారం అయిపోయింది, మేము ఆశీర్వదింపడ్డాం, మేము పరలోకానికి వెళ్ళిపోతాం అంటే అవన్నీ కూడా తప్పు అన్నమాట. సో ఇట్లా ఎప్పుడైతే దేవుడు ఆ విధంగా చెప్పాడో అబ్రహాము బలిపీఠాన్ని కట్టి అక్కడ బలి అర్పించాడు. అలాగా ఎప్పుడైతే ధర్మశాస్త్రం వచ్చిందో, ధర్మశాస్త్రం వచ్చినప్పుడు ఏ ఏ బలులు ఎలాగ అర్పించాలి, ఎక్కడ అర్పించాలి అనే విషయాలు అటు హేబేలు కూడా వారు కూడా బలిపీఠం కట్టారు మొట్టమొదట్లో, ఏమైనా అబ్రహాము కంటే కూడా ముందుగా. తర్వాత కయీను బలిపీఠం వారు కట్టుకోవచ్చు అక్కడ, ఎందుకంటే ఇంకా ధర్మశాస్త్రం లేదు కాబట్టి బలి అర్పించాలి కాబట్టి కట్టుకోవచ్చు. అయితే కయీను సరిగా రాలేదు ఆ బలిపీఠం దగ్గరికి, కనుక హృదయపూర్వకంగా అర్పించలేదు. దైవ ప్రత్యక్షతతో రాలేదు ఆయన, కాబట్టి నిరాకరింపబడ్డాడు, శాపగ్రస్తుడయ్యాడు. హేబేలు తాను అంగీకరించే రీతిగా, దేవుడు కోరుకునే రీతిగా తాను బలి అర్పించాడు, కనుక తాను అంగీకరింపబడ్డాడు. సో కనుక తర్వాత మనం చూసినట్లయితే ధర్మశాస్త్రం లేనప్పుడు నోవా కూడా అర్పించాడు. ఎప్పుడైతే జలప్రళయం దాటిపోయిందో, తర్వాత ఆరు నెల వచ్చిందో, అరారాతు పర్వతం మీద వారు రక్షణ వాడ నుంచి బయటకు వచ్చారు. వచ్చిన వెంటనే మొట్టమొదటిగా బలిపీఠం కట్టారు. చూడండి దయచేసి ఆదికాండం 8వ అధ్యాయం 20వ వచనం. ఆదికాండం.
అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠమును కట్టి
అప్పుడు బలిపీఠమును కట్టి
పవిత్ర పశువులన్నిటిలోను పవిత్ర పక్షులన్నిటిలోను కొన్ని తీసుకొని ఆ బలిపీఠం మీద దహనబలి అర్పించెను.
దహన బలి అంటే ఆరాధన అన్నమాట, కృతజ్ఞతలు చెల్లించడం. ప్రభువా, మమ్మల్ని రక్షించావు, సురక్షితంగా తీసుకొచ్చావు, పాపులందరూ కూడా నాశనం అయిపోయారు, కేవలం నీ చిత్తాన్ని జరిగించిన మమ్మను, నీ తీర్పుల్ని నమ్మిన మమ్మను, నిన్ను నమ్మిన మమ్మను కాపాడావు. నీవు చెప్పినట్టుగా ఓడ చేశాము, దాన్ని మీరు కాపాడారు. కాబట్టి ఈ భూమి మీదకి ఆకాశం మీదకి తిరిగి మమ్మల్ని తీసుకొచ్చారు. అయితే ఆదాము ద్వారా వచ్చిందంత నాశనం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నోవహు ద్వారా తిరిగి సంతానం భూమి మీద వస్తుంది అన్నమాట. సో అలాగే నోవహు ముగ్గురు కుమారులు వారి ద్వారా వచ్చింది. అయితే మొట్టమొదటిగా దైవజనులు, దైవభక్తులు, నీతిమంతులైన వారు, నిజంగా దేవునికి బలు అర్పించేవారు. మొట్టమొదటిగా వారు దేవుడు చేసిన కార్యాలను మర్చిపోకుండా వెంటనే దహన బలి అర్పిస్తారు, బలిపీఠాన్ని అర్పిస్తారు. బలిపీఠాన్ని కట్టి దాని మీద దేవునికి అంగీకారకరమైన బలులు. ఈ నోవహు దగ్గరికి వచ్చినప్పుడు పవిత్రమైన పక్షుల్లో, పవిత్రమైన జంతువుల్లో వాటిని అర్పించాడు. ఈ పవిత్రమైన అన్నీ కూడా ఏడేడు జతలు తీసుకొచ్చాడు. అపవిత్రమైనవి కూడా రెండు రెండు జతలు, ఒక్కొక్క జత అట్లా వచ్చినాయి. కనుక అపవిత్రమైనవి దేవునికి అర్పించకూడదు. అపవిత్రమైనవి పాపులకి గుర్తుగా ఉంది. పవిత్రమైనవి పవిత్రపరచబడిన దేవుని ప్రజలకి, దేవుని బిడ్డలకి గుర్తుగా ఉన్నాయి పశువులు కానీ పక్షులు కానీ. సో అలాగే ఇప్పుడు కొత్త నిబంధనలో మనం యేసుక్రీస్తు యొక్క బలియాగం ద్వారా, యేసు రక్తం ద్వారా పరిశుద్ధపరచబడిన మనం, పరిశుద్ధ జనులమైన మనము ఏం చేయాలి? దేవుణ్ణి ఆరాధించాలి. మొట్టమొదటిగా ఆరాధనకి ప్రాధాన్యత ఇవ్వాలి. సో ఎక్కడైతే ఈ సత్య సంబంధమైన ఆత్మతో సత్యంతో ఆరాధన జరుగుతుందో సో అటువంటి చోట, లేకపోతే దేవుడు అపోస్తల ద్వారా ఏర్పాటు చేసిన నియమ ప్రకారం సంఘం ఉందో అక్కడ బలిపీఠం దగ్గర అక్కడికి పోయి మనమందరం కూడా దేవుని ఆరాధించబదులు ఉంటున్నాం. ఆ చెట్టు కింద, ఈ పుట్టు కింద అన్ని జనులు చేసినట్టుగా చేయకూడదు. నేటి దినాల్లో, ఆ దినాల్లో లోకం ఎట్లా ఇశ్రాయేలు మధ్యలోకి వచ్చేసిందో, పితరులు అట్లా చేశారు, వారి కుమారులు కూడా అట్లా చేశారు, తరతరాలకి కూడా అట్లా చెడిపోతూ వచ్చారు. చివరికి యేసుక్రీస్తు ప్రభు వచ్చే సమయానికి నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ కూడా పాపులైపోయారు. సో అటువంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభు బలియాగం ద్వారా తిరిగి లోకంలో ఉన్న పాపులందరినీ పరిశుద్ధపరుస్తున్నాడు. పరిశుద్ధపరచబడిన వారు దేవుని ఎప్పుడు కూడా దేవునికి ఆరాధన చేసేవారు ఉంటారు.
తర్వాత వారి దేవుని యొక్క సహాయం కొరకు ప్రార్థన చేసేవారికి ఉండాలి. సో వారు దేవుణ్ణి ఏ రీతిగా వెంబడించాలి, దేవుణ్ణి ఏ రీతిగా సేవించాలి అనే విషయాలు దైవజ్ఞానం పొందటానికి దేవుడిచ్చిన ఈ పాత నిబంధన కొత్త నిబంధన కూడా ధ్యానించుకోవాలి. పాత నిబంధన కొత్త నిబంధన ఎప్పుడు కూడా పాత నిబంధన అనుసరించి ఉంటుంది. పాత నిబంధన వస్తురూపకంగా ఉంటుంది, భౌతికంగా ఉంటుంది. అయితే కొత్త నిబంధన ఆత్మరూపకంగా ఉంటుంది, ఆత్మీయంగా ఉంటుంది. కనుక ఈ రెండింటి వ్యత్యాసాన్ని, కానీ పద్ధతి అదే ఉంటుంది, అది నమూనా, ఇది సత్యం అన్నమాట. కనుక దీని ప్రకారం మనం నడుచుకోవాలి. అయితే ఇక్కడ మనం 17వ అధ్యాయంలో చూసినప్పుడు వారి పిల్లలు కూడా వారి కుమారులు తాము కట్టిన బలిపీఠములను ప్రతి పచ్చని చెట్టు క్రిందను దేవతా స్తంభములను జ్ఞాపకం చేసుకొనుచుండగా, ఇది చూడండి, ఈ పాపాన్ని దేవుడు ఎలా పరిగణించాడంటే 2వ వచనంలో ఉంది, యూదా పాపము ఇనుప గంటముతో రాయబడినది. ఏ పాపం అండి ఇది? యూదా జనులు చేసే పాపము, వారు కానీ వారి సంతతి వారు కానీ అందరూ చేసే పాపం ఎట్లా ఉందంటే ఇనుప గంటంతో రాయబడిన పాపం. వేరే దాంతో రాస్తే, పెన్సిల్తో రాస్తే చెరిగిపోతుంది, పెనతో రాస్తే చెరిగిపోతుంది. అయితే ఇనుప గంటంతో రాసింది చెరగే చెరగదు. సో అలాంటి ఘోరమైన పాపం వారు కలిగి ఉంటూ వచ్చారు. అది వజ్రపు మనతో లిఖింపబడి ఉన్నది. అది వారి హృదయములైనడి పలకల మీదను చెక్కబడి ఉన్నది, మీ బలిపీఠముల కొమ్ముల మీదను చెక్కబడి. అంటే ఇక బలిపీఠం దగ్గరికి వెళ్ళి వారు మొరపెట్టుకున్నా పశ్చాత్తాపడినా కూడా క్షమింపరానటువంటిది అన్నమాట. కనుక వారి హృదయం మీద రాయబడి ఉన్నది కనుక హృదయం కూడా ఇంకా మార్పు చెందనిదిగా ఉంటుంది. సో ఎక్కడెక్కడైతే రాయబడి ఉన్నదో ఆ ప్రతిది కూడా ఇంకా మారిందిగా ఉంటుంది. అక్కడ వారికి పాపక్షమాపణ దొరకందిగా ఉంటుంది. ఇక శిక్ష వారికి తథ్యం అన్నట్టుగా ఉంటుంది అన్నమాట. అయితే కొత్త నిబంధనలో మనం అందరం కూడా మన పాపం కూడా అటువంటిది. ఎందుకంటే విగ్రహారాధన చేసిన వారు ప్రత్యక్ష విగ్రహారాధన ఉంటుంది, పరోక్ష విగ్రహారాధన ఉంటుంది. దేవుని కానిది దేన్ని నమ్మినా అదేంటది విగ్రహంగానే ఉంటుంది. కొంతమంది క్రైస్తవ కుటుంబాల్లో పుడతారు కానీ మారుమనసు అనేది ఉండదు, రక్షణార్థమైన విశ్వాసం అనేది ఉండదు, ఆరాధన బలిపీఠం సరిగా ఉండదు, ప్రార్థన సరిగా ఉండదు. దేని దేని కొరకు చేస్తారు. నేటి దినాల్లో ఇంకా ఎక్కువైపోయింది నామకార్థత. నమ్ముకున్నామంటే నమ్ముకున్నాం, పొద్దున్న లేచినప్పటి నుంచి కూడా మేము ఎంతో అబ్జర్వ్ చేయవలసి వస్తుంది, ఎవరు బైబిల్ చదువుతున్నారు, ఎవరు చదవట్లేదు. ముఖ్యంగా రెండవ తరం పిల్లలు దగ్గర 10 మంది పైన, 12 మంది పైన ఉంటే నలుగురు ఐదుగురు మాత్రమే రెస్పాండ్ అవుతున్నారు ప్రస్తుతానికి యవనస్తులు. ఓకే, పెద్దవారు కూడా గ్రూప్ మీటింగ్స్ ఉంటున్నాయి, ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళు కూడా 10-12 మంది చేస్తున్నారు. సహోదరులు 2 గ్రూపులుగా చేస్తున్నారు, సహోదరులు కూడా చేస్తున్నారు, 2 గ్రూపులుగా చేస్తున్నారు. అలాగే మిగిలిన వారందరూ కూడా హాయిగా రెస్ట్ తీసుకుంటున్నారు, చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు భక్తిని. సో అటువంటి భక్తి పనికిరాదు. అబ్రహాంకు ఉన్నటువంటి భక్తి రావాలి, తర్వాత హేబేలుకు ఉన్నటువంటి భక్తి రావాలి, బలిపీఠం సరైన టచ్ ఉండాలి. మూడోది నోవహు బలిపీఠం లాగా జాగ్రత్తగా ఉండాలి కదా. కనుక ఆ పవిత్రతలో మనం కొనసాగుతూ చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, అందుకనే ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారము సామెతల గ్రంథం 3:3 చదవను. మూడో సామెత 3:3 త్వరగా చదువు సూచన
దయను సత్యమును
చదువు.
దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని భూషణముగా ధరించుకొనుము. నీ హృదయం
దయను సత్యమును ఎన్నడూను
నిన్ను విడిచిపోనీయకుము.
విడిచి పోనివ్వకుము.
వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము.
ధరించుకొనుము.
నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము.
అది రాసుకోవాలి, పాపాన్ని కాదండి. అందుకనే దేవుడు ఏమన్నాడంటే యెహెజ్కేలులో 36:26లో తీనవసరం లేదు, మీకు కఠిన హృదయాన్ని తీసివేస్తాను, రాతి హృదయాన్ని తీసివేస్తాను, మాంస హృదయాన్ని ఇస్తాను, నూతన స్వభావమును నూతన ఆత్మను మీకు ఇస్తాను. సో అలాగా మార్పు చెందిన హృదయమే మారిపోవాలి. ఎందుకంటే మన హృదయాల్లో ఇనుపగండంతో వజ్రం యొక్క మనతో రాయబడిన పాపం అది. విగ్రహారాధన అంటే దేవుని దేవునిగా కాకుండా ఎవరిష్టానుసారం. కొంతమంది నాస్తికులు, నాస్తికత్వం కూడా ఒక రకంగా విగ్రహారాధనే. అదే ఏదైనా సరే దేవుణ్ణి దేవుడిగా కాకుండా వేరే రీతిగా చేసినాం. అయితే దేవుని యొక్క దయను, ఇంకేంటమ్మా, దేవుని దయను,
సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకుము.
దేవుని ఏంటది, సత్యం కదా. సత్యం ఏంటి మనకి ఇప్పుడు? సత్యం యేసు ప్రభు. సత్యం ఏంటి? వాక్యం. సత్యం ఏంటి? సంఘం. ఏ సంఘం?
అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, అపోస్తలు నియమించిన పద్ధతిలో. అయితే సత్యాన్ని అనుసరించేవారు, సంఘంలో ఉన్న వారంతా కూడా సత్యాన్ని ఏం చేయాలి? అనుసరించాలి. దయ విడిచిపోకున్నట్లు ఎప్పుడు కూడా దాన్ని కంఠహారంగా సత్యం, దయ, సత్యము విడిచిపోకుండా. ఆ దేవుని దయ, దేవుని గురించిన సత్యము అంత ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనం లోకరీతిగా వెళ్ళిపోయామో, ఈ యూదాజనులు వెళ్ళిపోయినట్లు విగ్రహాల కిందకి తమ సొంత బలిపీఠాలు కట్టుకుని పచ్చని చెట్టు కింద దేవతా స్తంభాలని నిలబెట్టుకుని అట్లా చేయకూడదు. ఓకే, కాబట్టి లేకపోతే నేను సత్య సంఘంలో ఉన్నాను, సరైన సంఘంలో ఉన్నాను, హెబ్రోను సంఘంలో ఉన్నాను, క్రమమైన సంఘంలో ఉన్నాను అని చెప్పుకోవడం కాదు. ఆ సత్యాన్ని అనుసరించి జీవించాలి. దేవుని దయ ఎప్పుడు కూడా మనం కలిగి ఉండాలి. ఓకే, ఏమాత్రం మనం ఈ విధంగా చేసినప్పుడు, అన్యజనుల ఆచారాలను అభ్యసించినప్పుడు అప్పుడు మనం తప్పిపోయే ఆస్కారం ఉంటుంది, దేవుని కోపం వస్తుంది. చూడండి, 2వ కొరింథీ 3వ అధ్యాయం 3వ వచనం కూడా చదవండి. పౌలు ఇక్కడ ఏం చెప్తాడు? 2వ కొరింథీ 3:3.
రాతి పలక మీద గాని సిరాతో గాని వ్రాయబడక మెత్తని హృదయములు అను పలకల మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలంగా వ్రాయబడిన క్రీస్తు పత్రికై ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు.
చూసారండి, ఎవరైతే సత్యాన్ని అనుసరించి జీవిస్తారో, ఇప్పుడు మీ ప్రవర్తన ఎలాగ మారింది, ఎందుకు మారింది అంటే, ఇప్పుడు రాతి పలకల మీద రాసినట్టు కాదు కానీ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాల్లో ఏం చేస్తున్నాడు? దేవుని యొక్క వాక్యాన్ని రాస్తున్నాడు. నీతి విధులు, న్యాయ విధులు, వాక్య సత్యాలన్నింటినీ కూడా అందుకనే కంఠస్థం చేసుకోవాలి, వాక్యాన్ని సరిగా నేర్చుకోవాలి. దాంట్లో ఉన్న సంగతి, ఇప్పుడున్న పొరపాట్లు ఏంటంటే, ఇప్పుడు చదివిన 4 వచనాల్లో మీరు చదివి దాంట్లో ఉన్న అర్థం ఏంటో తెలుసుకోవాలంటే చాలా కష్టం. మీరు కూడా బైబిల్ చదువుకుంటూ ఉంటారు రోజు, అయితే ఇవన్నీ మిస్ అయిపోతారు. ఈ అర్థాలు ఏమి కూడా మీకు రావు, ఎంతన్నా చదువుకుంటారు. అందుకనే మందిరానికి రావాలి. ఇక్కడ పరిశుద్ధాత్మ ద్వారా మనకి ఈ వివేచన అనేది ఇస్తారన్నమాట. సో కాబట్టి అలాగే అందుకనే చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. చెప్పేవారు కూడా పరిశుద్ధాత్మ అభిషేకంతో పరిశుద్ధాత్మ నడిపించే విధానములో ఆ విధంగా ఏం చేయాలి?
అంతేగాని స్వబుద్ధిని ఆధారం చేసుకుని, లేకపోతే ఇక్కడ అక్కడ చూసి అక్కడ ఏదో చూసి మనం చేసామంటే ఇది అర్థం కాదు. అసలు వాక్యదానం ఏంటంటే అది దాని సందర్భం ఏంటి, దాని అర్థం ఏంటి, దాంట్లో ఏముంది, దాన్ని సరిగ్గా తెలుసుకుంటే చాలు మనకి. లేకపోతే అది వదిలేసి ఇటు అటు వెళ్ళిపోతాం అన్నమాట. కాబట్టి యూదా పాపం దేంతో రాయబడింది? ఇనుప గంటంతో, మొనతో, విధమైన పలకలతో, బలిపీఠం కొమ్మల మీద
అనే పలకల మీద చెక్కబడి ఉంది.
చెక్కబడింది. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసులోని మనము పరిశుద్ధాత్మ మన హృదయాల్లో దేవుని వాక్యం రాస్తున్నాడు కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నూతన నిబంధన కూడా అదే అనమాట. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం చదువమ్మా. హెబ్రీ 8:12.
నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇక ఎన్నడూను జ్ఞాపకం చేసుకొనని ప్రభు సెలవిస్తున్నాడు. ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది క్రొత్తదిగా చేసి ఉన్నాడు. ఏది పాతగిల్లి ఉడిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధంగా ఉన్నది.
10వ వచనం చదువు.
ఆ దినములైన తరువాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబోవు నిబంధన ఏదనగా, వారి మనసులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును. నేను వారికి దేవుడనై యుందును, వారు నాకు ప్రజలై యుందురు.
ఇది ఆ దినములైన తర్వాత ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు మానవాళి పాపాన్ని పరిహరిస్తాడో, ఎవరైతే అంగీకరిస్తారో కొత్త నిబంధనని, ఈ కొత్త నిబంధన ఏంటంటే నేను చేయబో నిబంధన వారి మనసులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయం మీద వాటిని రాస్తాను. అందుకనే మొట్టమొదటిగా ఏంటంటే మన హృదయంలో రాయబడిన పాపం అనేది తొలగిపోవాలన్నమాట. హృదయం ఎప్పుడు కూడా మెత్తగా ఉండాలి. హృదయంలో ఎప్పుడు కూడా ఏం చేయాలి? వాక్యాన్ని ఉంచుకోవాలి, భద్రపరచుకోవాలి, దాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకనే దావీదు ఏమంటాడు? దేవా, నీ ఎదుట పాపం చేయకున్నట్లు నీ వాక్యం నా హృదయంలో ఉంచుకున్నాను అంటాడు అన్నమాట. కాబట్టి మళ్ళీ రండి 3వ వచనంలోకి వద్దాం. యిర్మీయా 17:3. పొలములోనున్న నా పర్వతమా, నీ ప్రాంతములన్నిటిలో నీవు చేయని పాపమును బట్టి నీ ఆస్తిని నీ నిధులన్నిటినీ నీ బలిపీఠములను దోపుడు సొమ్ముగా నేను అప్పగించుచున్నాను. పొలములో ఉన్న నా పర్వతమా. ఇప్పుడు సియోన్ ఎక్కడికి వెళ్ళిపోయిందంటే పొలంలోకి వెళ్ళిపోయింది అన్నమాట.
బయటికి వెళ్ళిపోయింది అన్నమాట. కాబట్టి మీరు చేసే పాపాన్ని బట్టి నీ ప్రాంతములన్నిటిలో నీవు చేయ నీ పాపమును బట్టి నీ ఆస్తిని, నీ నిధులన్నిటినీ, నీ బలిపీఠమును ఏమవుతుంది, దోపుడు సొమ్ముగా ఇస్తున్నారు. 4వ వచనంలో, మీరు నిత్యము రగులుచుండు కోపము నాకు పుట్టించితిరి గనుక నేను నీకు ఇచ్చిన స్వాస్థ్యమును నీ అంతటి నీవే విడిచిపెట్టితివి కనుక నీ వెరుగని దేశంలో నీ శత్రువులకు నీవు దాసుడు అని. కాబట్టి ఈ కారణాన్ని బట్టి మనందరికీ తెలుసు, ఇశ్రాయేల్ అందరినీ, యూదావారిని కూడా బబులోను రాజు ఏ రీతిగా తీసుకుని పోతూ వచ్చాడు. రెండవ రాజుల గ్రంథం 24వ అధ్యాయంలో ఉంటుంది, తీయనవసరం లేదు, తర్వాత చదువుకోండి. సో అక్కడ రాజుల్ని ఏమేం చేశాడో బబులోను రాజు, ప్రజలందరినీ ఎలా తీసుకెళ్ళాడో, ఇవన్నీ విషయాలు కూడా మీకు ఉంటాయి, దాంట్లో ఉంటాయి, చదువుకోవచ్చు అన్నమాట. కాబట్టి వీరు ఇంత ఘోర పాపం చేశారు. అలాగా అయితే క్రీస్తు యేసులో మనం అందరం కూడా అటువంటి వారమే. మనమేం తక్కువ వారం కాదు, మనం మంచి వారమేమీ కాదు. అయినా క్రీస్తు యేసులో మనల్ని రక్షించాడు కనుక ఇప్పుడు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ యూదా వారి వల్లే వెళ్ళిపోకూడదు. సో భక్తిని చాలా లైట్గా తీసుకోకూడదు. సో ఎప్పుడూ కూడా ఏం చేయాలి? కృపాసత్యాలని అనుసరించి నడుచుకోవాలి. యేసు ప్రభు ద్వారా ఏమొచ్చింది? కృపయు సత్యము. ఎప్పుడు కూడా మనం దేన్ని అనుసరించి నడుచుకోవాలి. అది ఆఖరిగా చూడండి ఒక మాట, యోహాను రాసిన రెండవ పత్రిక, యోహాను రాసిన రెండవ పత్రిక చూడండి, 4వ వచనం. యోహాను రాసిన రెండవ పత్రిక 4వ వచనం.
తండ్రి వలన మనం ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లల్లో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను.
చూడండి, ఇక్కడ యోహాను సంతోషిస్తున్నాడు. యోహాను అపోస్తలుడైన యోహాను సంతోషిస్తున్నాడు. ఎందుకంటే తండ్రి వల్ల మనం ఆజ్ఞ పొందిన ప్రకారము నీ పిల్లల్లో కొందరు సత్యమును అనుసరించి నడుచుంటే కనుగొని, కొందరు, అందరూ కాదు, సత్యాన్ని అనుసరించేది అందరూ కాదు. అయితే అందుకనే సత్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. సంఘం అంటే ఏంటి? సత్య సంఘం క్రీస్తుని గురించిన సత్యాన్ని స్పష్టంగా తెలియజేయాలి. ఇది యేసుక్రీస్తు ప్రభుని కానీ, యేసుక్రీస్తు ప్రభుని గురించిన సత్యాన్ని కానీ, యేసు ప్రభువుని గురించిన జ్ఞానాన్ని కానీ ఒక రోజులో ఎవరు కూడా పొందలేరు. ఈవెన్ అపోస్తలుడు పౌలు యేసుక్రీస్తు ప్రభు తన వెలుగు ప్రకాశింపజేసి తన మారు మనసులోకి తీసుకొచ్చాడు. తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా ఆయనకి ఒక నెల పట్టింది. యేసే క్రీస్తు అని చెప్పడానికి ఎంత టైం పట్టిందో తెలుసా? ఒక నెల పట్టింది. ఒక నెల ఆయన తర్వాత ప్రత్యక్షత నుండి అధిక ప్రత్యక్షత, సంపూర్ణమైన ప్రత్యక్షతలోకి వచ్చాడు అన్నమాట. అదే అపోస్తలుడైన పేతురికి చాలా లేట్ అయింది, చాలా లేట్ అయింది. అంత సంపూర్ణతలో కూడా పూర్తిగా వచ్చినట్టు లేడు ఆయన. ఎందుకంటే అపోస్తలుడు పౌలే గలతీ 2వ అధ్యాయంలో ఆయన గద్దిస్తాడు, నువ్వు యూదుడు అయ్యుండి అన్యజనుల ఆచారాల్లోకి ఎందుకు వెళ్తావు అని తిడతాడు. గలతీ 2వ అధ్యాయం చదవండమ్మా. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము దయచేసి 11వ వచనం చదవమ్మా.
అయితే కేఫా అంతియొకయకు వచ్చినప్పుడు అతడు తీర్చబడెను గనుక నేను
నీది కట్ అవుతుందమ్మా. అయితే కేఫా అంతియోకియకు వచ్చినప్పుడు అతడు అపరాధిగా తీర్చబడిన కనుక నేను ముఖాముఖిగా అతన్ని ఎదిరించితిని.
ముఖాముఖిగా
ఏలయనగా యాకోబు నొద్ద నుండి కొందరు రాకమునుపు అతడు అన్ని జనులతో భోజనం చేయుచుండెను కానీ వారు రాగానే సున్నతి పొందిన వారికి భయపడి వెనక్కి తీసి వేరైపోయెను. ఇప్పుడు చదవమ్మా. తక్కిన యూదులను అతనితో కలిసి మాయవేషం వేసుకొనిరి కనుక బర్నబా కూడా వారి వేషధారణ చేత మోసపోయెను. వారు సువార్త సత్యము చొప్పున క్రమంగా నడుచుకొనకపోవుట నేను చూసినప్పుడు అందరి ఎదుట కేఫాతో నేను చెప్పినదేమనగా, నీవు యూదుడివైయుండియు యూదుల వలె కాక అన్యజనుల వలనే ప్రవర్తించుచుండగా అన్యజనులు యూదుల వలె ప్రవర్తింపవలనని ఎందుకు బలవంతము చేయుచున్నావు? మనము జన్మ వలన యూదులమే గాని అన్యజనుల్లో చేరిన పాపులము కాము. మనుషుడు యేసుక్రీస్తునందుల విశ్వాసం వలననే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతిమంతుడిగా తీర్చబడిన ఎరిగి మనమును ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా కాక క్రీస్తునందుల విశ్వాసం వలననే నీతిమంతులమని తీర్చబట్టుకే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఉన్నాం. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున ఏ శరీరయు నీతిమంతుడని తీర్చబడ్డు కదా. మళ్ళీ ఈయనకి ఇంత పెద్ద బోధకుడు ఇంకో బోధకుడు.
కదా. గుడ్డొచ్చి పిల్లని ఏం చేస్తుంది? గుడ్డొచ్చి పిల్లకి నేర్పిస్తుంది. ఈ ఆత్మీయ జీవితంలో అలాగే ఉంటుంది. ఆయన సీనియర్ కదా, ఆయన ఫలానా ఏముండదు అక్కడ. అందుకనే అందరూ కూడా సరైన రీతిగా నేర్చుకోవాలి. కాబట్టి ఆ విధంగా జాగ్రత్తగా ఉందాం. క్రీస్తు యేసులో నూతన పరచబడ్డాం. నూతన హృదయం కలిగి దేవుని దయను, దేవుని కృపను, ఆ సత్యాన్ని అనుసరిస్తూ బహు జాగ్రత్తగా ఈ లోకంలో జీవిద్దాం. మన హృదయంలో ఎటువంటి పాపానికి చోటు లేకుండా, అపవిత్రతకి చోటు లేకుండా దేవుని బలిపీఠం దగ్గరికి సహవాసంలో ఉంటూ జాగ్రత్తగా ఆరాధన ప్రార్థన చేస్తూ వాక్యాన్ని నేర్చుకుంటూ ముందుకు సాగుదాం. ముగించుకుందాం ప్రార్థన.